హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే, ఏం కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే చిక్కుడుగా టమాటా అండి. చిక్కుడుగా కాదు, ఒకటో పోయి ఒకటో ఈ ఎండలకండి ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లా. ములక్కాయ టమాటా, ఇగో ములక్కాయ ముక్కలు డౌట్గా ఉండి చూసుకోండి, కోసాను. టమాటా, ములక్కాయ, ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. టమాటాలు కూడా అంతే, చిన్నగా కోసు పక్కన పెట్టుకున్నాను. ములక్కాయలు కూడా అంతే. ఇవన్నీ కోసు పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించానా, స్టవ్ మీద దాక పెడతా. దాక పెట్టి ఈ దాక వేడయిన తర్వాత ఇందులో ఆయిల్ వేస్తా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నా. చిక్కుడుగా కాదండి, ములక్కాయ ములక్కాయ. నేనేదో వాగ ఒకటి వాగబోయి ఒకటి ఎండలు బాగా వేస్తున్నాయి కదా. శ్రావణ మాసం ఏంటి, ఈ ఎండలు ఏంటి, తట్టుకోలేకపోతున్నామండి బాబు. ఎండలప్పుడే ఎండలని, వానలప్పుడే వానలని, ఏంటో మనుషులు. అయితే ఇది వేడయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసి కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేస్తానండి. వేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఉండండి. ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఆయిల్ వేసాను, దాకా వేడయింది, ఒక చిటికెడు పసుపు వేస్తున్నా. మరి శ్రావణ మాసం అమ్మవారికి చక్కగా పూజలు అయ్యి, నిన్న రాఖీ పండగ కదండి, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఉండోళ్ళు అంతా రాఖీలు కట్టుకున్నారా? ఇదిగోండి దాకా వేడయ్యింది, వేస్తున్నాను. పూజలు అమ్మవారికి బాగా చేసుకుంటున్నారా? వేడైన తర్వాత ఏం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేస్తాను. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి చేసి వేసి మీకు నేను చూపిస్తాను. మీరు కూడా చూడటానికి మరి రెడీ అయిపోయారా? ఈ ఉల్లిపాయ ముక్కలోనండి ఒక చిటికెడు ఉప్పు వేస్తాను. ఎందుకంటే రీజన్ తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు, అందుకనమాట. కరివేపాకు కూడా వేస్తా. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేస్తాను. ఈ టమాటా ముక్కలు అన్నీ వేసుకుని మనం తిప్పేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గుతాయి అన్నమాట. టమాటా ముక్కలు వేసాను కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదంతా తిప్పుకుని మూత పెడతానన్నమాట. మూత పెట్టాను కదా, ఇదిగోండి చక్కగా మగ్గుతున్నాయి. ఇవి మగ్గిన తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఈలోపు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని చక్కగా గంట ఉంటుందంటండి, కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి తెలియదంట. తెలియపోతే మీ పిల్లలను, మీ పెద్దాళ్ళను, మీ హస్బెండ్లను అడిగి తెలుసుకోండి. అలా తెలుసుకుని చక్కగా నాకు లైక్ చేయండి. తెలీదు తెలీదు అని ఎన్నాళ్ళు తప్పించుకుంటారు, తెలీదు తెలీదు అని ఎన్నాళ్ళు తప్పించుకుంటారు, తెలుసుకుని చెయ్యండి అంటున్నాను అనమాట. తప్పు అంటారా, రైట్ అంటారా? తెలుసుకోండి. టమాటాలు చక్కగా ఉడికిపోయినాయి కదండి, మెత్తగా లౌజులలో ఉడికిపోయినాయి. అయితే ఇంకొంచెం ఉడకనిద్దాం. ఇంకొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ములక్కాయ ముక్కలు వేద్దాం, సరేనా?
టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే ములక్కాయ ముక్కలు వేసేద్దాం. ములక్కాయ ముక్కలు వేసుకుని మనం చక్కగా బాగా కలయి తిప్పుకుని అప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు అయిన తర్వాత అప్పుడు ఏం చేద్దామంటే కారం వేసుకుందాం. ఈ ముక్కలన్నీ కూడా నేను కలయి తిప్పుకుంటున్నాను, అంటే తిప్పుకుంటున్నాను, దాన్ని కలయి తిప్పటం అంటారు. ఇప్పుడు ఏం చేస్తానంటే మూత పెట్టేస్తా, ఒక పది నిమిషాలు ఆగి కారం వేస్తా. కారం వేసానండి, ఓయ్ కారం వేసాను. ఇప్పుడు తిప్పేసుకుని ఏం చేస్తానంటే కొద్దిగా నీళ్లు పోస్తా, ఎందుకంటే మనకి కూర గుజ్జు గుజ్జుగా రెడీ అవ్వాలి కదా, అందుకని కూర గుజ్జు గుజ్జుగా కావాలి అంటే కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు గుజ్జు గుజ్జుగా రెడీ అవుద్ది, అన్నంలో కలుపుకుని తినడానికి బాగుంటుంది అనమాట. కారం వేసుకున్నాను. ఇక ఇది ఉడికిన తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకుని మనం ఇక కట్టేసుకోవటమే. ఉప్పు కారం అంటే కారం సరిపడేస్తాం, ఉప్పు చూసుకోవాలి, ఉప్పు చూసుకుని కట్టేసుకోవటమే. నా చిన్నతనంలోనండి ఈ కూర నాకు వండటం మా అమ్మ ఊరు వెళ్తే మా అమ్మ ఊరు వెళ్తే మేము ఎప్పుడు ముద్దపప్పు చేసి పెట్టేవాళ్ళం. మా నాన్నగారు చక్కగా, ఆయన ఒక రైతు కదా, ఆవకాయ ముద్దపప్పు రెండు తినేవాడు. ఎప్పుడన్నా మేము వండాలి, మా తోటలో పండేయాలండి. ఈ వండాలి అనుకుంటే పక్కింటి ఉంటారుగా ఆంటీ, ఇప్పుడు ఆంటీలు అంటున్నారు, అప్పుడు అక్కాయిలు అనేవాళ్ళం మేము. అక్కాయి మాకు కూర వండటం రాదు కొంచెం చూపించరా అని అంటే వాళ్ళు వాళ్ళకి నచ్చిన పద్ధతిలో చూపించేవాళ్ళు. మా అమ్మ ఊరు వెళ్ళింది కదా, ఇంకా మేము ఆ అక్కాయి ఏది చెబితే అదే చేసేసి అక్కడ పెట్టేవాళ్ళం. అది పప్పుచారో మరి ములక్క టమాటా కూర మా నాన్నకు అర్థమయ్యేది కాదు. పాపం తినేసేవాడు, ఏమీ మాట్లాడేవాడు కాదు. ఎందుకంటే మా అమ్మ అనుకో అరిసేవాడు, ఎట్టుండవేంటి అని. పిల్లలం కదా, ఆయన పిల్లలం కదా, ఏమనేవాడు కాదు, తినేసేవాడు మా నాన్న. అయితే ఇప్పుడు ఆ బాధ లేదు. మేము చక్కగా యూట్యూబ్ ఛానల్లో మీకు అందరికీ చేసి చూపిస్తున్నాం కదా, రకరకాల కూరలు, ఏ కూర కావాలంటే ఆ కూరగాయ వండి చూపిస్తున్నాం కదా. మరి మేము చూపించినప్పుడు మీకు రిస్క్ లేకోకుండా మేము చూపిస్తున్నాము. మా కూరలు మీరు చూసుకుని నేర్చుకుని వండుకుంటున్నారు కదా. అప్పుడు మీరేం చేయాలి మా కోసం? లైక్ మా ఛానల్ని, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇందులోనండి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర కూడా చల్లుకుంటున్నాను. సరేండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇంకొంచెం మగ్గనిద్దాం. కూర అంతా కూడా గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోయిందండి. ఇక వీడియోకి ఆపేస్తాను. ఈ కూర ఏమైతే కట్టేస్తాను నేను ఈ రోజుతో. ఇక ఈరోజు ఈ వీడియోతో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అయితే ఇక కూర అంతా కూడా చక్కగా మనకి దగ్గరికి వచ్చేసి ఇదిగోండి గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోయింది. ఈ మాత్రం గుజ్జు ఉండాలి, ఎందుకంటే అన్నంలో కలుపుకుని తినాలి కదా. అందుకని ఇక ఇవి ఈ గుజ్జుతో కట్టేస్తాను ఈ కూరని. వీడియో ఆపు కూడా వీడియో కూడా ఆపేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా మరి నేను ఎలా వండాను కూర, ములక్కాయ టమాటా కర్రీ బాగా వండానా? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ కొట్టండి, ఒక చిన్న లైక్ మాకు మీ సపోర్ట్ అనమాట అది. అయితే వీడియో ఎంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను, వేరే ఏదన్నా కర్రీ చేసుకుని మీకు చూపించడం కోసం. అప్పటి వరకు, రేపటి వరకు బాయ్ అండి, బాయ్.